హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డివిఆర్కేవి ప్రసాద్ విరచిత అంశంగా ధనమేహము ధనమోహము ప్రమాదమే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ధనమేహము ధనమోహము ప్రమాదమే. ఇక వినండి. సాధారణంగా యంత్రాలకు విద్యుత్తు చమురులాగా శక్తిని విడుదల చేసే ఇంధనం ఏదో ఒకటి అవసరం. అలాగే మన శరీరానికి పనిచేయడానికి ఇంధనం కావాలి. గాలి, నీరు, ఆహారం ఆ బాధ్యత నిర్వర్తిస్తాయి. ఆహారం అనే ఇంధనంలో ప్రకృతి సిద్ధంగా ఉండే చక్కెర వల్లనే మనం చేస్తున్న పనికి సరిపడా శక్తి లభిస్తుంది. చక్కెర తక్కువైతే అశక్తత ఆవహిస్తుంది, ఎక్కువైతే స్థూలకాయం, ఇతర సమస్యలు మొదలవుతాయి. చేస్తున్న పనికి సరిగ్గా సరిపడ చక్కెర ఉన్న ఆహారం తీసుకోవటం అందరికీ అన్ని వేళలా సాధ్యం కాదు. అయితే ఆరోగ్యవంతుడి శరీరంలో చక్కెర హెచ్చుతగ్గులు సమస్యాత్మకం కాకుండా నియంత్రించే వ్యవస్థ సవ్యంగా పనిచేస్తుంటుంది. ఏ యంత్రానికైనా ఇంధన వినియోగంలో సరైన నియంత్రణ లేకపోతే పర్యవసానం ప్రమాదకరం కావచ్చు. ఆరోగ్యవంతమైన జీవనానికి మంచి ఆహారంతో పాటు మౌలిక అవసరాలు మరికొన్ని ఉన్నాయి. అవన్నీ సమకూర్చుకునే శక్తినిచ్చే ఇంధనమే ధనం. జీవన గమనానికి అదే ఇంధనం. యంత్రానికి ఇంధన నియంత్రణ ఆవశ్యకతలాగే జీవితానికి ధన నియంత్రణ అవసరం. అందుకే ధనార్జన వ్యయాల పరిమితుల్లో విచక్షణ లేకపోతే జీవితం అస్తవ్యస్తమవుతుంది. చేతి నిండా డబ్బుంటే ఆకర్షణీయంగా కనిపించే ప్రతిదీ కొనాలనిపిస్తుంది, కావాలనిపిస్తుంది, ఆడంబరంగా బతకాలనిపిస్తుంది. సమయం కాకపోయినా, ఆకలి వెయ్యకపోయినా రుచి కోసం తినాలనిపిస్తుంది. జీర్ణ వ్యవస్థకు హాని కలుగుతుందన్న ఆలోచనే రాదు.
మనోనియంత్రణతో ఆరోగ్యంగా జీవించాలనే విషయం జ్ఞాపకం ఉండదు. ఆరోగ్యానికి నష్టం కలిగించనంత వరకు సంపాదన ఎంతున్నా పర్వాలేదు. చక్కెర వ్యాధిని మధుమేహం అన్నట్లు ధన వినియోగ నియంత్రణలో లోపాన్ని ధనమేహం అనవచ్చు. ధనంతో అనేక వస్తువులు కొనవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కొనలేం. సంపాదనే ప్రధానంగా పగలు రాత్రి తేడా లేకుండా పడే శ్రమ వల్ల శరీరంలో ఏ భాగం దెబ్బతిన్నా కష్టమే. చికిత్స కన్నా నివారణ ఉత్తమమైంది. లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా పాడైన భాగాన్ని సాధారణ స్థితికి తేవటం అసాధ్యం. ఎంతటి ఆస్తిపరులకైనా అనారోగ్య సమస్య అది కలిగితే జీవితం స్వాధీనం తప్పుతుంది. అలాంటి జీవితం ఎవరికైనా బాధాకరమే. నిజానికి ధనం వల్ల, బలం వల్ల, పదవి వల్ల కార్యసాధక శక్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. అయితే అహంకారంగా మారనంత వరకే ఏ శక్తి అయినా నియంత్రణలో ఉన్నట్లు. పెరుగుతున్న సంపాదన నిరాడంబరంగా బతకాలనుకునే యోగిని సైతం భోగిలా మారుస్తుంది. భోగిగా మారే మనిషి కష్టపడటానికి ఇష్టపడడు. ఏ రకమైన శారీరక శ్రమ లేనప్పుడే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ధనార్జన శక్తి, అవకాశం సమాజ ఆశీస్సులతో ప్రాప్తిస్తున్నాయనే భావన ఉన్నంతకాలం అహంకారం చోటు చేసుకోదు. సమాజం పట్ల కృతజ్ఞతతో సరైన మార్గంలో నడిచేవారికి జీవితం నల్లేరుపై బండి నడకలాగా క్షేమంగా సాగుతుంది అంటూ డి.ఆర్. కె.వి.ప్రసాద్ అందజేసినటువంటి ఈ అంశం ధనమేహము ధనమోహము ప్రమాదమే అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.